గిరిజన ప్రాంతంలో తొలిసారిగా కాఫీ తోటల్లో బెర్రీ బోరర్ తెగులును కేంద్ర కాఫీ బోర్డు అధికారులు గుర్తించారు. అసలు ఈ బెర్రీ బోరర్ తెగులు అంటే ఏంటి? కాఫీ కాయలు, కాఫీ పండ్లలో నల్లటి రంధ్రాలు ఏర్పడినట్లయితే కనుక ప్రాథమికంగా బెర్రీ బోరర్ వ్యాధి సోకినట్లు మనం గుర్తించాలి. ఇప్పటిదాకా గిరిజన ప్రాంతాలలో ఆదివాసీ రైతులు సాగు చేస్తున్న ఈ కాఫీ పంటకు చీడపీడలు, వ్యాధులు సోకిన దాఖలాలు అస్సలు లేవు. ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే తొలిసారిగా కాఫీ పంటపై తీవ్ర స్థాయిలో నాశనం చేసే ఈ బెర్రీ బోరర్ తెగులు బయటపడడంతో రైతులు, శాస్త్రవేత్తలు, అధికారులు చాలా ఆందోళనకు గురవుతున్నారు. పాడేరు ఐటీడీఏ పరిధిలో అరకువేలి మండలం చిన్నలబుడు పంచాయతీ పకనగూడ అనే గ్రామంలో తొలిసారిగా ఈ బెర్రీ బోరర్ అనే వ్యాధి ప్రబలినట్టు కేంద్ర కాఫీ బోర్డు అధికారులు గుర్తించారు. అధికారులు వెంటనే నివారణ మరియు జాగ్రత్తల చర్యలు చేపట్టారు. ఈ ప్రాంతాలలో పండిన కాఫీ గింజలకు సంబంధించి ఎగుమతి దిగుమతులను పూర్తిగా నిషేధించారు. ప్రాథమిక స్థాయిలోనే ఈ తెగులును కలిగించే కీటకాలను నాశనం చేయాలని చెప్పేసి అధికారులు భావిస్తున్నారు. జిల్లా కలెక్టర్ చైర్మన్గా జిల్లా స్థాయి కమిటీ ఒకటి నియామకం జరిగింది. ఏజెన్సీ వ్యాప్తంగా ఎంపీడీఓల ఆధ్వర్యంలో గ్రామ సభలు నిర్వహించి బాధితులను గుర్తించి కిలో కాఫీ గింజలకు 50 రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని భావిస్తున్నారు. ఈ తెగులు సోకినట్లు రైతులు ప్రాథమికంగా గుర్తించినట్లయితే నివారణ జాగ్రత్తల కోసం Senior Liaisoning Officer, Coffee Board, Minumuluru S Ramesh గారిని సంప్రదించండి.